నేను ప్రతిరోజు పరావిద్య చేసుకొని పరావిద్య సాధన అయిపోయేసరికి మిడ్ నైట్ అవుతుంది అవుతుంది ఫ్రెండ్స్. అంటే రాత్రి ఒంటి గంట అవుతుంది. అంతవరకు నేను పరావిద్య సాధనలోనే ఉంటాను. పది నుంచి పన్నెండు వరకు, ఒంటి గంట వరకు. పది నుంచి అయితే కొంచెము నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడు అందరూ నిద్రపోతారు, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పరావిద్య సాధన అయిన తర్వాత వీలైతే దెయ్యాల వేటకు వెళ్తాను ఫ్రెండ్స్. మనము ఏదైనా ఒక ప్లేసును ఎంచుకొని ఇక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటుందని నాకు అనిపిస్తే, ఇక్కడ కనిపిస్తాయేమోనని నా మనసుకు అనిపిస్తే అక్కడికి వెళ్ళి నేను వీడియో తీసుకుంటూ ఉంటాను. వెళ్ళిన సా ప్రతిసారి మనకు కనిపించాలని లేదు, మనకు కనిపించిన వీడియోలో కనిపించాలని కూడా లేదు. అందువల్ల రో రోజు మార్చి రోజైనా కూడా దెయ్యాల వేటకైతే వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకు అది ఒక ఇంట్రెస్ట్, గోస్ట్ లవర్గా ఉండడం. అలా రాత్రి ఒక సన్నివేశం జరిగింది. నేను పరావిద్య సాధన ముగించుకొని దెయ్యాల వేటకు పోయి వచ్చిన తర్వాత పడుకున్నా ఫ్రెండ్స్. పడుకున్న పది నిమిషాలు నేను పూర్తిగా జాగ్రత్తలోనే ఉన్నా, సుషుప్తిలో లేను. నేనైతే నిద్రపోలే ఫ్రెండ్స్, మేలుకొనే ఉండా, పూర్తి ప్రజెంట్లోనే ఉండా. అలా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నిద్ర అయితే రాలేదు, పూర్తి మెలకువతోనే ఉన్నా. దెయ్యం ఏం చేసిందంటే క్రమంగా నా బాడీని బ్యాక్ సైడు ఆక్రమించేస్తుంది. క్రమంగా పూర్తిగా ఆక్రమించి అక్కడ చర్య అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
చర్య అయితే జరుగుతుంది. నా బ్యాక్ సైడు అలా ఆ దెయ్యం నన్ను వాటేసుకొని అలా వెనక్కి ముందుకు ఊగుతుంది. అంటే అది సెక్స్ చేస్తున్నట్టే కదా అర్థము. ఇదేందిరా ఈ కర్మ ఎలా ఉంది, ఎప్పుడు లేదే, ఇదేదో కామపిశాచి తగులుకున్నట్టే ఉంది. అలా ఎంత నేను గింజుకున్నా కూడా నేను దాన్ని, నా బాడీని కూడా నేను కదిలించలేని స్థితిలో అయిపోయా. అది క్రమం బలంగా నన్ను వాటేసింది అన్నమాట, గట్టిగా బిగించేస్తుంది. పూర్తి ప్రజెంట్లోనే ఉన్నా ఫ్రెండ్స్. భౌతికంగానే జరిగింది, రియల్గానే జరిగింది, రాత్రి మాత్రమే, రాత్రే జరిగింది. కానీ అది పురుష దెయ్యం అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ పురుషాంగం టచ్ అయితే కాల. ఖచ్చితంగా అది ఒక లేడీ ఆత్మే అని నాకు స్పష్టంగా తెలిసిపోతుంది. కాకపోతే అది వెనక్కి ముందుకు పుష్ చేస్తుంది, అంటే ఒక సెక్స్ చేస్తున్నట్టుగా అలా వెనక్కి ముందుకు ఊగిపోతుంది కౌగిలించుకొని బ్యాక్ సైడ్. ఎవరికి చెప్పినా సిగ్గుపోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా యూట్యూబ్లో మీతో పంచుకోవాలని, ఎందుకంటే నిజంగా జరిగిన ఒక అద్భుతమైనటువంటి అనుభవం. నా వెనక పంట పొలాలు, సజ్జ పంట ఉంది కదా, ఆ పంట సాక్షిగా అబద్ధమైతే చెప్పడం లేదు, రియల్గానే జరిగింది ఫ్రెండ్స్. అది అలా చాలాసేపు అలా నన్ను ఇబ్బంది పెట్టేసింది. ఈ పాడు పిశాచి నాకేడ తోలుకున్నది. నిజంగా అదేదో కోరికతో అలా వచ్చేసింది ఫ్రెండ్స్. నేను గోస్ట్ హంటింగ్ వీడియోస్ తీసుకొని వెళ్ళి వెళ్తూ ఉంటాను. అంటే చుట్టుపక్కల రకరకాల ప్లేసులకు వెళ్తూ ఉంటాను. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దాని కంట్లో మనం పడినప్పుడు, అది కోరికలతో ఉన్నప్పుడు కోరికలు తీర్చుకోవడానికి అలా వచ్చి మన భౌతిక శరీరాన్ని వాటేసుకొని వాటి కామతృష్ణ తీర్చుకుంటాయి. ఇంకా దాన్ని విడిపించుకునే ప్రయత్నం అయితే నేను చేశాను, కానీ విఫలమయ్యా. అది ఎందుకో ముందుకు వెనక్కి ఊగుతూనే ఉంది ఫ్రెండ్స్.
ఎవరికైనా చెప్పినా సిగ్గుపోతుంది. అది నన్నే అలా ఊపేస్తుంది. అలా చాలాసేపు జరిగింది ఫ్రెండ్స్. నేను గోస్ట్ లవర్ని కదా, అందుకే ఇష్టపడి వచ్చి ఉంటుంది. ఎవరు నమ్మర్లే ఫ్రెండ్స్, ఇలాంటివి సా సామాన్యంగా నమ్మరు. ఎందుకంటే నాకైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, రియల్గానే జరిగింది. ఎంతగా ఏదో ఒక దెయ్యము నన్ను వాటేసుకొని, కాకపోతే అది ఆడదెయ్యమే ఫ్రెండ్స్, మగ దెయ్యమైతే కాదు. అది గట్టిగా వెనక వాటేసుకొని అలా ఊపేస్తుంది. సరే నేను కూడా ఆ చోద్యం చూస్తానే ఉండ, కానీ లే నీ కామతృష్ణ తీర్చుకోబ్బా, నీకంత ఇదిగా ఉండదు అని. ఈ బ్రహ్మచారికి ఒక గొప్ప అనుభవం ఎదురైంది. ఎన్నో చోట్ల తిరిగినాను, ఎన్నో ఆత్మల్ని రెచ్చగొట్టాను, కానీ అదేదో ఒక దెయ్యం మాత్రం నన్ను రాత్రి అలా వాడేసుకుంది ఫ్రెండ్స్. పోని ఆ విధంగానన్నా తన కామతృష్ణ తీర్చుకొని అలా మనల్ని ఆ బ్యాక్ సైడ్ అలా వాటేసుకొని పనుకుంటే దానికెంత ఇదిగా ఉందో అలా కామతృష్ణ ఆ దెయ్యం తీర్చుకుంది. నేను కూడా అలాగే కదలకుండా ఉండిపోయినా ఫ్రెండ్స్. ఇంకేమన్నా చేసుకో, దాన్ని గెలకడం ఎందుకు, మన జవసత్వాలన్నీ ఉడిగిపోయినట్టు మనం కదలలేని స్థితిలో ఉండిపోయాము. ఆ నిశ్చల స్థితిలో దాన్ని మనము ఏమీ చేయలేని పరిస్థితి, అలాగే ఉండిపోయాను. అది కొద్దిసేపు అలాగే వాటేసుకొని తన కామతృష్ణ ఆ విధంగా తీర్చుకొని వెళ్ళిపోయింది. ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఒక కొత్త అదొక అనుభూతి అనుకో. అంటే అక్కడ భౌతికంగా మాదిరి ఏం సెక్స్ చేయి ఏం చేస్తాయి ఫ్రెండ్స్, మనం భౌతిక శరీరము, అది హాస్టల్ బాడీ. కాకపోతే మనకు తెలుస్తూ ఉంటుంది, మనల్ని పట్టేసి ఆ విధంగా వెనక్కు ముందుకు ఒకటి ఏదో ఆకారం మన వెనక ఊగుతుంది అన్న ఆ ప్రెజర్ కూడా కలుగుతూ ఉంటుంది. అది మన భౌతిక శరీరాన్ని సెక్స్ చేస్తుందో హాస్టల్ శరీరంతో సెక్స్ చేస్తుందో మరి తెలియాలి కదా. నేనైతే పూర్తి ప్రజెంట్లో ఉండబట్టి దాని ప్రతి కదలిక గమనించాను ఫ్రెండ్స్.
గమనించి పూర్తిగా దాన్ని అవగతం చేసుకున్నాను. మొత్తం మీద అయితే ఒక గొప్ప అనుభూతిని అయితే మిగిల్చింది ఫ్రెండ్స్. అబద్ధమైతే హండ్రెడ్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. రాత్రి అయితే ఇలాంటి అనుభూతి వచ్చింది. ఎవరూ నమ్మరు, మా ఫ్రెండ్స్ నమ్మలేదు, మా ఊర్లో ఎవరూ నమ్మలేదు. ఇంకేమన్నంటే శబలం అంటారు, నాకేదో పిచ్చి పట్టినట్టు శబలం పట్టినట్టు వాళ్ళు అనుకొని నవ్వుకొని వదిలేస్తారు ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, ఇంకొక అనుభవం కలిగినప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను.